నియోజకవర్గ ఎమ్మెల్యే చిట్టెం పర్ణిక రెడ్డి అక్క గారిని, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని, ఇక్కడ జరుగుతున్నటువంటి సంబరాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను అక్క.
ముందుగా ఇక్కడున్న విద్యార్థులందరికీ, నన్ను ఇక్కడ ఆహ్వానించిన ఎన్ఎస్యుఐ టీం అందరికీ కూడా, అదేవిధంగా వేదిక మీద ఉన్న పుష్పక్క గారికి, వెన్నెలక్క గారికి, మన భవానీ అక్క గారికి, రచనకి, యశస్వినికి, మా దయాకర్ అన్నకి, మిగతా వాళ్ళందరికీ, ఇక్కడున్న విచ్చేసిన ముఖ్యమైన నాయకులందరికీ కూడా నమస్కారం. అందరు కూడా స్టేజ్ మీద ఎవరైనా మాట్లాడితే మాత్రం మన స్టూడెంట్స్ అందరికి ఎట్లుంటదంటే లోపల నుంచి అబ్బా ఎప్పుడు ఖతం చేస్తారు, ఎప్పుడు వెళ్ళిపోతారు అని ఉంటది. అవునా? ఎందుకు తెలుసా? ఎందుకంటే నేను కూడా ఇప్పటికీ కూడా నేను కూడా ఒక స్టూడెంట్ కాబట్టి నాకు కూడా అదే ఫీలింగ్ ఉంటుంది, నాకు అది తెలుసు. ఏంటంటే ఇప్పుడు ఏ క్లాస్ స్టూడెంట్ అని కూడా చెప్తాను, నేను ఇంకా పీజీ కంప్లీట్ చేయలేదబ్బా, మెడికల్ స్టూడెంట్ని, ఇంకా పీజీ చేస్తున్నా, ఫైనల్ ఇయర్, ఇంకా మూడు నెలలు అయితే ఎగ్జామ్ కూడా ఉంది నాకు. మీ అందరూ ఇంత ప్రేమతో పిలిచినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీతోని నేను ఒక అనుబంధం షేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ చిన్నప్పుడు ప్రతిసారి ఈ ఉస్మానియా యూనివర్సిటీని దాటి వెళ్ళేదాన్ని నేను. అ- అక్క మీరు ఏమనుకోవద్దు, కల్చరల్స్లో ఎక్కువ లేకుండే స్పోర్ట్స్లో ఎక్కువ ఉంటుండే. సో స్పోర్ట్స్లో ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ వెనకాల మీ వెలోడ్రమ్, సైక్లింగ్ వెలోడ్రమ్ ఉంటుంది ఈ రోడ్ వెనకాల. ఆ సైక్లింగ్ వెలోడ్రమ్కి వస్తుంటే స్కేటింగ్ కోసం అని చెప్పి చిన్నప్పటి నుంచి అదే జ్ఞాపకాలు. మళ్ళీ ఇక్కడ నుంచి పాస్ అవుతున్నప్పుడు ఈ యూనివర్సిటీకి వచ్చేటప్పుడు ప్రతిసారి అనుకునేదాన్ని ఇక్కడ ఎప్పుడో ఒకసారి అయితే చదువుకోవాలి. కానీ నేను చూస్ చేసిన సబ్జెక్ట్ మెడిసిన్ కాబట్టి ఒక డాక్టర్గా నాకు ఇక్కడ అవకాశం లేదు, because మిగతా సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి. ఆ, కానీ ఏ రోజైతే ఈ ఆర్ట్స్ కాలేజ్ని చూస్తే మాత్రం ఈ కాలేజ్కి ఒక్కసారన్నా వచ్చిపోవాలని అనుకున్నా. నా కల ఈ రోజు తీరింది ఈ కాలేజ్కి రావడం. దీనికి ప్రత్యేకంగా మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే మీరు పిలవంగానే ఒక్కసారి హెజిటేట్ అయినా, ఎందుకంటే ఇదే రోజు మధ్యాహ్నం రోజు ఎన్ఎస్యుఐ వాళ్ళు మహబూబ్ నగర్లో ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసిండ్రు. అక్కడ ఒక టూ థౌజండ్ గర్ల్స్ స్టూడెంట్స్ తోని బతుకమ్మ సెలబ్రేషన్స్ పెట్టిండ్రు. సో అక్కడికి వెళ్ళి డైరెక్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి డైరెక్ట్ ఉస్మానియా యూనివర్సిటీకే వస్- వచ్చినాను. సో అందుకనే హెసిటెంట్ ఉంటే, లేకపోతే I was very sure I will be there and any time మీరు పిలిచిన ప్రతిసారి కూడా తప్పకుండా వస్తా అని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇంతకుముందు అక్కలు చెప్పినట్టు ఏదైతే మన సాంప్రదాయాలు ఉన్నాయో అవి ముందుకు తీసుకొని వెళ్ళాలి, మన యువత ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పడం జరిగింది. అదే విధంగా అక్క మీకు తప్పకుండా చెప్తున్నాం, నేను కానీ ఇంతకుముందు యశస్విని చెప్పినట్టు కూడా తప్పకుండా we will try our best to take this forward and we will be there.
In every event possible and encourage our culture. Telangana కల్చర్ని కూడా ఎంకరేజ్ చేసుకుంటాం, ముందుకెళ్తామని కూడా మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, దాంతో పాటు ఇంతమంది ఉన్నారు స్టూడెంట్స్ కాబట్టి ఒకటే నిమిషం చెప్తా, ఒకటే వర్డ్ చెప్తా. Believe in yourself. If you believe in yourself, there is nothing you cannot do. When you be, start believing in yourself, then only you can do anything in life అనేది కూడా మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. తప్పకుండా ఇది ఫాలో అయితే ఈరోజు నేను కానీ యశస్విని కానీ సడన్గా నేను కానీ యశస్విని కానీ సడన్గా పాలిటిక్స్లోకి ఎంటర్ అయినాం. ఇది చాలా మందికి తెలుసు, తెలియదు కూడా. సో సడన్ ఎంట్రీ అయినా కూడా we're trying our best to take this forward and we will continue to take this forward from our party or in future also. So we will be there for everybody అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ బతుకమ్మ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. దాంతో పాటు వచ్చే దసరా పండుగ కూడా అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరు కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you అక్క, thank you. అతి పిన్న.